దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేద మధ్యతరగతి ప్రజల నిత్య జీవితంలో భారం పడకుండా ఉండేందుకు జీఎస్టీని తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయం దేశంలోని ప్రజలందరికీ ముందస్తుగా దసరా, దీపావళి పండగ వచ్చిందని వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ బీజేపీ పార్టీ అభిమానులు, శ్రేయోభిలాషులు హర్షం వ్యక్తం చేశారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ చౌరస్తా, తాండూరు పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి బీజేపీ పార్టీ శ్రేణులు, అభిమానులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం మరియు అభిమానులు, యువకులు మాట్లాడుతూ దేశంలో ముందస్తుగా దీపావళి, దసరా పండగ సంబరాలు వచ్చాయన్నారు. అయితే జీఎస్టీ భారం తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సంతోషకరంగా ఉందన్నారు. ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలు అవసరాలను దృష్ట్యా దేశ ప్రధానమంత్రి అడగకముందే జీఎస్టీని తగ్గించడం అందరి ప్రజల మెప్పును పొందారన్నారు. క్రీడా రంగానికి సంబంధించిన వస్తువులు కానీ, నిత్య జీవితంలో పేద మధ్యతరగతి ప్రజలు ఉపయోగించే ఎలక్ట్రికల్ పరికరాలు, ఇన్సూరెన్స్ వంటివి ఏకంగా జీఎస్టీ తగ్గించడం గతంలో ఏ ప్రభుత్వం తీసుకుని నిర్ణయమని హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రియతమ నరేంద్ర మోడీ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ఇలాంటి ప్రధానమంత్రి దేశానికి దొరకడం మన అదృష్టమని కొనియాడారు.
ఎందుకంటే ఈరోజు జిఎస్టి ధరలు అనేది ఈరోజు ప్రియతమ నరేంద్ర మోడీ గారు మనం నిత్యం ఏదైతే ఉపయోగించే, ప్రతిరోజు మనం ఇంట్లో ఉపయోగించే టూత్ పేస్ట్లు కానివ్వండి, షేవింగ్ క్రీమ్స్ కానివ్వండి, పాల ఉత్పత్తులు కానివ్వండి, మరియు రైతులు ఉపయోగించే ట్రాక్టర్ల యొక్క టైర్ల దగ్గర నుంచి హెల్త్ ఇన్సూరెన్సు, లైఫ్ ఇన్సూరెన్స్ వీటన్నింటిపైన అతి అతి తక్కువ జిఎస్టి, కొన్నిటిపైన అయితే పూర్తిగా నిల్లుగా జిఎస్టి ధరలను తగ్గించి ఈరోజు సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ సంతోషంగా తమ యొక్క జీవనాన్ని కొనసాగించే విధంగా ఈరోజు ప్ర ప్రియతమ నరేంద్ర మోడీ గారి ప్రజాపాలన జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క ధరలు తగ్గింపుపై జీవనం కొనసాగించడానికి అనుకూలమైనటువంటి వాతావరణం మన దేశంలో నెలకొంది. కాబట్టి ఇది సంతోషకరమైనటువంటి దినము. రాబోయే దీపావళికి శుభసూచకంగా ఈరోజు మన ప్రజా ప్రధానమంత్రి మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో దోహదపడుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం.
పార్టీ పిలుపు మేరకు తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. పాలాభిషేకం చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారు ఒక సామాన్య కార్యకర్త నుంచి దేశ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఒక దేశ ప్రధానిగా ఎదిగినటువంటి ఆయన అన్ని సామాన్య ప్రజల యొక్క నాడి ఆయనకు తెలుసు. ఆయన తెలుసు కాబట్టి ఈరోజు ఏ ఏ వస్తువుల మీద జిఎస్టీ తగ్గించాలి, ఏ ఏ వస్తువుల మీద జిఎస్టీ పెంచాలన్న విషయాన్ని ఒక స్పష్టంగా స్పష్టత ఉన్నది. కాబట్టి ఆయనకు కనీసం స్పోర్ట్స్ ఆడితే షూస్ కొనియలేని నా గత పాలకులు మన ఆటలాడే వాళ్లకు స్పోర్ట్స్ కానీ వాళ్ళకి సంబంధించిన ఇటువంటి సౌకర్యాలు కల్పించలేని గత ప్రభుత్వాలు ఈరోజు భారతదేశంలో చూసుకుంటే ఎంత ముందలికున్నాయి అనేది ఒకసారి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. అన్ని బీద ప్రజలు కానీ మధ్యతరగతి ప్రజలు కానీ ఒక వాళ్ళ నాడి ఏందో మన ప్రియతమ మోడీ గారికి మంచిగా తెలుసు కాబట్టి ఈరోజు ఈ యొక్క జిఎస్టీ విషయమే కాదు, అక్కడ మన బార్డర్ల సైనికులకు సంబంధించిన ఆయుధాలు కానివ్వండి, ఈ ఆటలాడే వాళ్ళ స్పోర్ట్స్ సంబంధించినటువంటి సామాగ్రి కానివ్వండి, ప్రతి ఒక్క రైతులకు సంబంధించినటువంటి విత్తనాలు కానివ్వండి, యూరియా కానివ్వండి, ఇవన్నీ మన మోడీ గారి ప్రభుత్వం నుంచి యూరియా పంపిస్తే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం యూరియాని బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కటి ప్రజలు గమనించాలి, ఎవరు మేలు చేస్తున్నారు ప్రజలకు, ఎవరు అసలు ద్రోహం చేస్తున్నారు అనేది ప్రజలు గమనించి రానున్న రోజులల్లో ఎవరికి మీరు దగ్గర కావాలి, ఎవరికి దూరం కావాలన్న ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ప్రధానమంత్రి నాయకత్వాన్ని మనం ఇక్కడ ఒక మనం తెలంగాణ ప్రాంతంలో కూడా మన నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ఈ యొక్క సందర్భంలో కోరుకుంటూ ఈ యొక్క
అంబేద్కర్ కూడలి నందు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా దేవుడు వరాలు ఇస్తా అడిగితే వరాలు ఇస్తాడు, మనకు అడగంది వరాలు ఇచ్చేటువంటి ప్రధాని మన ప్రియతమ ప్రధానమంత్రి. పంద్రాగస్టు రోజు ఎర్రకోట మీద ఏదైతే ముందుగానే మీకు ఈసారి దీపావళి డబల్ దీపావళి అవుతుందని చెప్పేసి మాట ఇచ్చిందో దానికి అనుగుణంగానే మనకు మొన్న జిఎస్టి కౌన్సిల్లో దాదాపుగా నిత్యావసర సరుకులపై అన్నిటిపైన కూడా జిఎస్టి చాలా వరకు తక్కువ చేసి మధ్యతరగతికి ఎంతో మేలు చేసే విధంగా పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మేము బీజేపీ పార్టీలో ఉన్నందుకు ప్రతి ఒక్కరు కూడా గర్వపడుతున్నాము. దాదాపుగా ఎనభై ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ మనకు కరోనా నుంచి ఇచ్చుకుంటా, అదేవిధంగా డబల్ బొనాన్సా ఇప్పుడు దసరా దీపావళి పండుగ ఈ రోజే జరుపుకున్నట్టు ఉన్నది. ఎందుకంటే జిఎస్టి స్లాబ్స్ చాలా అసలు నిత్యావసర సరుకులు మళ్ళీ ప్రజలు సామాన్య ప్రజలు అందరూ కూడా వినియోగించేటివన్నీ కూడా దాదాపుగా ఇరవై ఐదు శాతము నుంచి ఐదు శాతంకు కొన్నిటికైతే మొత్తానికే తీసేసినటువంటివి ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా అందరు కూడా హర్షించ హర్షిస్తున్నారు. కాబట్టి మనము నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ప్రజల కోసం ఎవరు పనిచేస్తున్నారు అనేది. కాబట్టి మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా కాలరెగరేసుకొని చెప్పుకునే దినం మనము జిఎస్టి మన కౌన్సిల్లో మనము రేట్లు తక్కువ చేసి ప్రజలకు అందరికి కూడా సామాన్లన్నీ సరుకులన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు మనం చేసినందుకు నేను ఎందుకో గర్వపడుతున్నాను. కాబట్టి భారత్ మాతాకి జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.